హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే సండే అండి. సండే స్పెషల్స్ అయితే మా అమ్మ అయితే ఈరోజు చేయబోతుంది పలావ్, అలానే చికెన్ కర్రీ, మటన్ కర్రీ. ఈరోజు ఇవే మా సండే స్పెషల్. హర్ష వచ్చాడు చూసారా, అక్క వచ్చిందని నిన్న, అంటే నిన్న రెండో శనివారం, నిన్న రెండో శనివారం ఇవాళ ఆదివారం కదా, అందుకని అక్క వాళ్ళు అయితే వచ్చారు. సరిగ్గా పెట్టరా మూతి. మా అమ్మ పలావు నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసిద్దండి, కానీ టేస్ట్ అయితే యమ్మీ సూపర్ ఉండిద్ది. దాని రెసిపీ అయితే షూట్ చేస్తాను, తప్పకుండా అయితే మీ అందరైతే చూడండి, షార్ట్ అయితే పెడతాను. ఏంటి చెప్పు? మా వాడికి అయితే ఆకలి అవుతుందంటే తొందరగా ఉండాలంట. గారి తినలేదా? మార్నింగ్ అయితే టిఫిన్లోకి అయితే గారి చేసిందండి. మార్నింగ్ అయితే టిఫిన్ అయితే గారి చేసాం. ఇప్పుడైతే పలావ్ మా ఇంట్లో. మా అమ్మ చేసే పలావ్ అంటే మా అందరికైతే చాలా ఇష్టం. అందుకే అక్క వచ్చింది కదా, అందుకనే ఈరోజు అయితే పలావ్ అయితే చేసుకుంటున్నాం. చూపిస్తానండి. ఇక్కడైతే పలావు వాటర్ అయితే పోసింది. ఇక్కడ పలావ్లో వాటర్ అయితే ఎసురు పోసింది, మరుగుతున్నాయి. అలానే అక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాయి. ఇవి మా
ఇవి అయితే నిమ్మకాయలు, కొత్తిమీర, టమాటా, ఇంకా ఉల్లిపాయ.
అవి అడగలేదు వాళ్ళు. మను హాయ్ చెప్పు.
హాయ్.
ఏం కర్రీ మా? చికెనేనా మటనా? పలావ్కి అయితే ఎసురు మరుగుతుంది కదా, ఇక అమ్మ అయితే చికెన్ కర్రీ కూడా స్టార్ట్ చేసేసిందండి. ఇక అక్క వాళ్ళు ఉన్నారుగా అన్నట్లు చికెను అలానే మటన్ రెండు తీసుకొచ్చారు. ఇక ఫస్ట్ అయితే చికెన్ కర్రీ అయితే వండుతుంది. ఇక అవతల పోయి ఖాళీగానే ఉంది కదా, ఇలా అందరు ఉన్నప్పుడైతే అమ్మే చేసిద్దండి ఇలాంటి కర్రీస్, చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ. మా అమ్మ చేసే వంటలో నాకైతే చికెన్ కర్రీ అయితే వన్ ఆఫ్ the favourite అని చెప్పొచ్చు. మా అమ్మ చేసే స్టైల్లో చికెన్ కర్రీ అలానే పలావ్ అయితే సూపర్ ఉండిద్దండి. ఆ రోజు ఒక్క ముద్ద తినాలనుకున్నారు కూడా రెండు ముద్దలు తింటారు, అంత టేస్టీగా ఉండిద్ది. ఇక చేతి తీరుండిద్ది కదా, అదే అనుకుంటాను నేనైతేను. ఇంక ఇక్కడైతే అక్క వచ్చింది కదా, అక్కనైతే చూసి హాయ్ చెప్పమంటున్నాను. ఇంకా తనైతే 1 మంత్ తర్వాత అయితే వచ్చిందండి. అప్పుడు మనోజ్ వాళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళీ ఇప్పుడైతే రావటం. ఇక్కడ ఇక మనోజ్ అయితే చూడండి చెంబు అయితే అడ్డం పెడుతున్నాడు. ఈ తెలిసిందే కదండి, పిల్లలు వీడియో తీస్తున్నారంటే కొన్ని వేషాలు అయితే వేస్తానే ఉంటారు. అక్క వచ్చిందని చెప్పా కదండి, మా అక్కనైతే చూపిస్తా ఇప్పుడు.
ఇప్పుడే నిద్రపోయేసింది.
ఎలా ఉంది మీ స్కూలు? మా అక్క అయితే భాష్యం స్కూల్లో ఎల్కేజీకి టీచర్గా వెళ్తుంది. మరి నీ ఫేవరెట్ స్టూడెంట్ ఎవరు మీ క్లాస్లో?
ఆ పిల్ల ఎవరు నచ్చి పిచ్చిగా మాట్లాడింది.
అందరు మా ఫేవరెట్ స్టూడెంట్స్.
ఒకళ్ళ పేరు చెప్పు.
ఆప్షన్.
మనోజ్ హగ్రా. మనోజ్ హర్ష అయితే కొత్త స్కూల్ అయితే జాయిన్ అయ్యారు కదా, అక్కడైతే కరాటీ నేర్పిస్తున్నారంట. ఇప్పుడు మనోజ్ అంటే వాడు కరాటీ ఎలా చేస్తున్నాడో మీ అందరూ చూపిస్తాడంట, చూపిస్తాను. చెయ్యి అయ్యా. అరుస్తారు అట్లా?
అరుస్తారు.
హర్ష ఇలా నమస్కారం పెడుతున్నాడు. ఓకే, తర్వాత కొత్త స్కూల్లో కరాటే నేర్పిస్తున్నారు కదా, ఇప్పుడే కదండి స్టార్ట్ అయింది, అందుకే పెద్దగా అయితే ఏం చూపించలేదు. వాడికి వచ్చిన ఒకటి రెండునే చేసి అయితే చూపించాడు. ఇక అందులో హర్ష గారు వచ్చి అయితే ఇలా స్టైల్గా అయితే నించున్నారు. ఇప్పుడైతే మనోజ్ అయితే మక్క మీద వాటర్ పోసి అయితే ప్రాంక్ చేశాడు. ఒకసారి అయితే చూడండి. హాయ్ అండి, ఏం తిన్నావు నువ్వు ఇప్పుడు? కక్కు తిన్నావా? మటనా చికెనా? చికెన్ కాదు మటను. డాడీ కాదు తాత తెచ్చాడు. మీ డాడీ ఎక్కడ ఉన్నాడయ్యా? గుడికి వెళ్తే నీకు డాడీ కాదు తాత. అక్క అయితే ఇప్పుడు పిల్లల స్నాక్స్ బాక్స్లో కోసమని చక్రాలు అయితే చేస్తుందండి. వాళ్ళకంటే రోజు ఫ్రూట్స్ అవి తినైతే బోర్ కొట్టిందంట, చక్రాలు కావాలని అయితే అడిగారు. అందుకని ఇప్పుడు తనే అయితే చక్రాలు అయితే చేసుకుంటుంది. ఎలా చేస్తుంది అయితే మీకైతే చూపిస్తాను, మ్యాక్సిమం అయితే కవర్ చేస్తాను రండి. శనగపిండి, ఉప్పు, కారం వేసుకుంటుంది. చక్రాల్లో నువ్వులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి. వామ్ అయితే నలుపుకొని అయితే వేసుకుంటుంది.
జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలా?
జీలకర్ర వేయరులే. వామ్ వేస్తే ఏంటంటే శనగపిండి కదా కొంచెం అరుగుదల అయిద్దని వామ్ అయితే వేసుకుంటారు. మీకు డైజెషన్ బాగుండిద్ది.
డైజెషన్.
శనగపిండికి డైజెషన్ సరిగ్గా అవ్వదు కదా, వామ్ వేస్తే కొంచెం మంచిగా డైజెషన్ అయిద్దని.
దాని ఫుల్ ఫామ్ నేను
నిలవంటల నూనె పోతే చాలేటి పోయి పక్క
ఎందుకు ఏం కాదు. ఇలా వేడి నీళ్ళు పోసి అయితే ఇప్పుడు చక్రాలు అయితే కలుపుకుంటున్నారు.
దగ్గర అయినా గవర్నమెంట్ ఇది కదా, ఆయన సీనుకు చెప్పు కథ.
ముందు పిల్లలు పెట్టలేము, వాళ్ళతో పాటు కూర్చుంటే అసలు తిన్నది కూడా వాంతి వచ్చింది.
ముగ్గురికి.
మళ్ళీ ఫోన్ చేశాను.
ఇంకొద్దులే.
ఫ్యానేనా?